Hi friends, welcome to Venkey tractor vlogs. ఈరోజు రెండవ రోజు లోడింగ్కి అయితే రావడం జరిగింది. మొత్తం ఐదు ట్రాక్టర్లు అయితే లోడింగ్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా స్టార్టింగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఈ విధంగా జేసీబీని సెట్ చేసుకొని ట్రాక్టర్లలోకి అయితే లోడింగ్ చేయడం జరుగుతుంది. పాత ఇల్లు కూల్చి వేసిన తర్వాత అయితే లోడింగ్ చేయడం జరుగుతుంది కాబట్టి మట్టి రాళ్ళు అనే అనేవి ఎక్కువ మొత్తంలో ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా రాళ్ళు మట్టి అనేది చాలా ఎక్కువ మొత్తంలో లోడింగ్ అయితే చేయడం జరిగింది. ఈరోజు కొద్దిగా తొందరగా అనేది వర్క్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్నటువంటి విధంగా ట్రాక్టర్లు అయితే వచ్చి నిలబడడం జరిగింది లోడింగ్ కోసం. మ్యాక్సిమం ఈరోజు అన్ని బండ్లు మహీంద్రా బండ్లే ఉన్నాయి. మనది ఒక్కటే సోనాలిక ట్రాక్టర్ ఉండడం జరిగింది. ఈ విధంగా అయితే ట్రాక్టర్లలోకి జేసీబీ లోడింగ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క లోడింగ్ అనేది ఉదయం నుండి మధ్యాహ్నం మూడు మూడున్నర గంటల సమయం వరకు అయితే నడవడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే నిన్న ముందు రోజు స్టార్ట్ చే చేయడం జరిగింది కాబట్టి ఈరోజు ఆల్మోస్ట్ కొద్దిగా మట్టి అనేది మట్టి రాళ్ళు అనేది ఉండడం జరిగింది. అందువలన ఈరోజు మధ్యాహ్నం వరకే అయిపోవచ్చు అని మేమందరం అనుకున్నాము. కానీ మూడున్నర గంటల వరకు అయితే లోడింగ్ ప్రాసెస్ అనేది కొనసాగింది.
ఈ విధంగా ఒకటి తర్వాత ఒకటి ట్రాక్టర్లు అనేవి వస్తూనే ఉన్నాయి, మళ్ళీ పో పోతూనే ఉన్నాయి. లోడింగ్ చేసిన తర్వాత అన్లోడింగ్ జరిగే ప్లేస్ అనేది నిన్న చూపించిన వీడియోలో ఉండడం జరిగింది. ఈరోజు అయితే అన్లోడింగ్ వీడియో తీయడానికైతే వీలు కాలేదు, ఎందుకంటే ఎక్కువ మొత్తంలో వెనకమాల పెద్ద లోయలాగా ఉండడం జరిగింది. కాబట్టి ఆ లోయలో వీడియో తీసుకుంటూ లోయ లోయ సైడ్ చూడకపోతే ట్రాక్టర్ మొత్తం వెనకకే వెళ్ళుద్ది. కాబట్టి వీడియో అన్లోడింగ్ చేసేటప్పుడు అయితే వీడియో అయితే తీయలేదు. ఓన్లీ ట్రాక్టర్ లోడింగ్ చేసేటప్పుడు మాత్రమే తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పుడు మన ట్రాక్టర్ని లోడింగ్ చేయడం జరుగుతుంది, సెకండ్ ట్రాక్టర్. ఈ పనులు అనేవి ఇప్పుడు సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు సీజన్లో చాలా వరకు లోడింగ్ పనులు మా ఎక్కువ మొత్తంలో వస్తాయి. కాబట్టి ట్రాలీ వర్క్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో ఉండడం జరుగుతుంది. అలాగే రైతులు కూడా వాళ్ళ యొక్క పొలాల్లో కంది కొయ్య మరియు పత్తి కొయ్య అనేది కొట్టించ కొట్టించడం జరుగుతుంది. ఈ సంక్రాంతి అయిపోయిన తర్వాత అనేది పొలాల్లో సీజన్ చాలా అవుతుంది. అలాగే ఈ ఎండాకాలంలో కూడా ఇటువంటి మట్టి లోడింగ్ అనేది చాలా ఎక్కువగా మనకు కిరాయి అనేది వస్తుంటాయి. ఈ విధంగా ఎండాకాలంలో ట్రాక్టర్లకి పనులు లేకపోవడం వలన, అలాగే సీజన్ కావడంతో లోడింగ్ అనేది ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ట్రాక్టర్లు కూడా ఎక్కువ మొత్తంలో ఖాళీగా ఉండడం వలన చాలామంది లోడింగ్కి అయితే ట్రాక్టర్లు పెట్టడం జరుగుతుంది. తిన్న తర్వాత అయితే మళ్ళీ లోడింగ్ ప్రాసెస్ చాలు అయింది. ఈ విధంగా ఉదయం ముందు నుంచి తీసిన తర్వాత ఇప్పుడు వెనక నుండి అయితే తవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్.
అన్లోడింగ్ చేసే ప్లేస్ అయితే ఈరోజు చాలా వెనుక పెద్ద గుంతలాగా ఉండడం జరిగింది. అది వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే కొంచెం కాస్త అటు ఇటు అయినా కానీ ట్రాక్టర్ అనేది ఆ వెనుక నూతిలోకి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా వెనుక గుం గుంతలాగా ఉన్నప్పుడు లేదా నూతిలాగా ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా అనేది రివర్స్ తీసుకొని వెనక్కి ఎక్కువగా వెళ్ళకుండా చాలా నిదానంగా వెళ్ళి అన్లోడింగ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అన్లోడింగ్ చేసే ప్రాసెస్లో ఒక టైరు కిందికి ఒక టైరు మీదికి ఉన్నా కానీ ఎక్కువ మొత్తంలో బోల్తా పడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అన్లోడింగ్ చేసే సమయంలో మాత్రం ట్రాక్టర్లు ట్రాలీ ట్రాక్టర్ యొక్క ట్రాలీ రెండు టైర్లు సమానం ఉండేటట్లు చూసుకోవాలి. లేదంటే ఒక టైర్ కిందికి ఒక టైర్ పైనకి ఉన్నదన్ ఉన్నదంటే బరువు మొత్తం ఒకటే టైర్ పైన అయ్యి ట్రక్కు అనేది బోల్తా పడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మామూలుగా ఈ విషయం అందరికీ తెలిసిందే, కానీ ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. చాలామంది కొత్తగా వచ్చిన డ్రైవర్లు ఏం ఇటువంటి మిస్టేక్లు ఎక్కువ మొత్తంలో చేస్తారు. కాబట్టి నేను నా యొక్క ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను ఫ్రెండ్స్, దీనిని ఎవరు మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. ఎందుకంటే స్టార్టింగ్లో నేను కూడా ఇటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేశాను కాబట్టి, నేను మిస్టేక్స్ వల్ల నేర్చుకున్నాను కాబట్టి మీకు చెప్పడం జరుగుతుంది. అంతేకాని నేను పెద్ద సీనియర్ డ్రైవర్నని కాదు, మీకు రాదని కాదు, కానీ జస్ట్ ఏదో చెప్పాలని ఒక సూచన మా మేరకు ఇస్తున్నాను అంతే. జేసీబీతోని రాళ్ళు వే వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఫస్ట్ మట్టిని అయితే వేయమని చెప్పమని చెప్పాలి ఫ్రెండ్స్ జేసీబీ వాళ్ళకి. ఎందుకంటే మొత్తం మొదటగా రాళ్ళు వేస్తే ట్రాలీ మొత్తం లోపల గుంటలు గుంటలు అవుతుంది. కాబట్టి ఫస్ట్ కొద్దిగా మట్టి వేసిన తర్వాత రాళ్ళు వేయమని చెప్పాలి. ఈ విధంగా చాలా ఎక్కువ మొత్తంలో ట్రాక్టర్లు అయితే ఈరోజు పెట్టడం జరిగింది. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం Venkey tractor vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్పై క్లిక్ చేయండి ఫ్రెండ్స్.